మొద నష్టపోడు, నోట్లో దుమ్ము కట్టిపోయిండు చూడు.
పోనీలే వదినా, కొత్తగొచ్చినోళ్ళు నెలకి రెండు వేల ఐదు వందలు ఎంట్రీ. నీకేమన్నా నచ్చినాయా?
ఇచ్చినట్టే. ఇప్పుడు ఇంకా సంవత్సరానికి లచ్చిత్తా అంటాండ్రు.
ఆ మొదటి దానికి మూరెడు పూలు కొనియలేనోడు రెండో దాన్ని రెక్కల గుర్రం ఎక్కిత్తా అన్నాడంట వెనకడుకోకడు.
జనాల పాలన దరఖాస్తులని రోజులు రోజులు నిలబడి దరఖాస్తులు ఇస్తేమే కదా, మరి గాడి సంగతి ఏందక్కా?
అయ్యో షెల్లే, అవన్నీ ట్రంకు పెట్టలల్లా భద్రంగా పెట్టిండ్రు కదా, అటు తాళం సేవలు పోయినాయంట. పాపం మంత్రులందరూ వెనకలాడుతా ఉన్నారు.
ఏ నా బిడ్డ పోయిందిగా తీసుకురానీకి కొత్తగా వచ్చినాళ్ళు ఇచ్చిన స్కూటీ మీద. గీసారి నేనైతే బీజేపీకి ఓటు గుద్దుడే.
గుర్తుడే
కొత్తగా వచ్చినోళ్ళ లెక్క దగులుబాజీ మాటలు మోదీకి అస్సలు రావు. ఉచితంగా గ్యాస్ కనెక్షన్ ఇత్తా అన్నాడు, ఇచ్చిండు. బాత్రూములు కట్టిత్తా అన్నాడు, కట్టించిండు. ఇత్తా అన్నాడంటే ఇత్తడంతే. కమలం గుర్తుకి ఓటేద్దాం, బీజేపీని గెలిపిద్దాం.
బీజేపీని గెలిపిద్దాం.
మోడీ మన అందరి నేస్తం, బీజేపీనే గెలిపించేద్దాం.